ఒకటో అధ్యాయంలో మూడో భాగం. జయగోపాల్ సేన్ ఇంట్లో శ్రీరామకృష్ణులు. మణిమోహన్ ఇంట్లో జరిగిన కీర్తనలో శ్రీరామకృష్ణుల భావపారవశ్యం, పరమానందానుభూతులను చూసి సంతోష పరవశులై క్రొత్త ఆధ్యాత్మిక వైఖరిని సంతరించుకున్నది మేము ఒక్కరం మాత్రమే కాదు. మా మిత్రుడు వరదాసుందర్ కూడా ఆ ఉత్సవంలో పాల్గొని అదే అనుభూతిని పొందాడు. మళ్లీ శ్రీరామకృష్ణులు అటువంటి ఉత్సవ వేడుకల్లో ఎప్పుడు పాల్గొంటారో అనే ఆరాటంతో వాకప్ చేయటం మొదలుపెట్టాడు. అతడి పంట త్వరలోనే పండింది. రెండు రోజుల తర్వాత బుధవారం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మేం కలుసుకున్నప్పుడు అతడిలా చెప్పాడు. ఈరోజు రామకృష్ణులు కేశవబాబు కమల కుటీరానికి వస్తున్నారు. అక్కడి నుండి మధకాసాలోని జయగోపాల్ సేన్ ఇంటికి సాయంత్రం తర్వాత వెళ్ళనున్నారు. మీరు ఆయన్ని చూడటానికి వెళ్తారా? అప్పుడు కేశవసేన్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడని మాకు తెలుసు. మా వంటి అపరిచితులు అటువంటి సమయంలో కమల కుటీరానికి వెళితే అక్కడి వారికి చికాకు కలుగుతుందేమోనని ఆలోచించి శ్రీరామకృష్ణ దర్శనార్థం సాయంత్రం తర్వాత జయగోపాల్ సేన్ ఇంటికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాం. మథకాసా ప్రాంతం బారాబజార్లో ఒక భాగమే అనుకుని ముందు అక్కడికే వెళ్ళాం. అక్కడ వాకప్ చేసి ఎంతో శ్రమపడి చివరకు సూర్యాస్తమానం తర్వాత జయగోపాల్ సేన్ గృహాన్ని చేరుకున్నాం. ఆ రోజు మధ్యాహ్నం వాన పడింది. ఎందుకంటే వీధుల్లో మేము బురదలో నడిచి వెళ్ళినట్టు మాకు బాగా గుర్తు. జయగోపాల్ బాబు ఇల్లు మణిమోహన్ ఇల్లు మాదిరే పశ్చిమ ముఖంగా ఉంది. తూర్పు వైపు తిరిగి ఆ ఇంట్లోకి వెళ్ళినట్లు మా జ్ఞాపకం. ఇంటి ముఖద్వారాన్ని దాటుతున్నప్పుడు ఒక వ్యక్తి తారసపడ్డాడు. శ్రీరామకృష్ణులు వచ్చారా అని అతన్ని అడిగాం. అతడు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మేడ మొదటి అంతస్తుకు వెళ్ళమన్నాడు. దక్షిణం వైపునున్న మెట్ల మీదుగా వెళ్లి విశాలమైన చావడి గదిలో అడుగుపెట్టాం. ఆ గది ఉత్తర దక్షిణాలుగా వ్యాపించి ఉంది. ఆ గది చాలా శుభ్రంగా ఉంది. నేల మీద విశాలమైన పరుపు, దాని మీద తెల్లని వస్త్రం పరిచి ఉన్నారు. శ్రీరామకృష్ణులు దాని మీద కూర్చుని ఉన్నారు. బ్రహ్మ సమాజ భక్తులు ఆయన్ని పరివేష్టించి ఉన్నారు. వారిలో నవవిధాన ఆచార్యులైన చిరంజీవి శర్మ, అమృతలాల్ బసు ఉన్నట్లు మాకు గుర్తు. ఆ ఇంటి యజమాని జయగోపాల్, అతడి సోదరుడు, ఇరుగు పొరుగున ఉన్న అతడి స్నేహితులు ఇద్దరు ముగ్గురు, శ్రీరామకృష్ణులతో వచ్చిన ఒకరిద్దరు భక్తులు కూడా అక్కడే ఉన్నారు. ఆ భక్త బృందంలో శ్రీరామకృష్ణులు ముద్దుగా పిలిచే హుట్కో, అంటే హఠాత్తుగా వచ్చి హఠాత్తుగా మాయమయ్యే వ్యక్తి అని అర్థం, అయిన చిన్న గోపాల్ కూడా ఉన్నట్లు మా జ్ఞాపకం. శ్రీరామకృష్ణులతో అక్కడ పది పన్నెండు మంది దాకా ఉండటం మేము గమనించాం. అది బహిరంగ సమావేశం కాదని, అక్కడికి రావడం పొరపాటేమోనని మేము భావించాం. భోజనానికి రమ్మని పిలుపు వచ్చే ముందే మేము అక్కడి నుండి చల్లగా జారుకోవాలనుకున్నాం. లోపలికి రాగానే శ్రీరామకృష్ణ పాదారవిందాలకు ప్రణమిల్లాం. మీరెలా ఇక్కడికి వచ్చారు అని ఆయన అడిగారు.
నేడు మీరిక్కడికి వస్తున్నట్లు తెలిసింది, మిమ్మల్ని చూడగోరి వచ్చాం అని జవాబిచ్చాం. మా సమాధానంతో ప్రసన్నులైనట్లున్నారు. మమ్మల్ని కూర్చోమన్నారు. మేం కూర్చున్నాం. ఆదుర్ద తగ్గటంతో పరిసరాలు గమనిస్తూ ఆధ్యాత్మిక వికాసం కలిగించే ఆయన వచనాలు వినసాగాం. ఇటీవలే మేం శ్రీరామకృష్ణులను ప్రప్రథమంగా దర్శించుకున్నప్పటికీ ఆయన్ని కలుసుకున్న మొదటి రోజే ఆయన వచనామృతం పట్ల మాకు అసాధారణ ఆకర్షణ ఏర్పడింది. అందుకు కారణం అప్పట్లో మేం గ్రహించలేకపోయాం. ఆయన బోధనా విధానం ఎంత అనుపమానమైందో ఇప్పుడు గ్రహించగలిగాం. దానిలో పాండిత్య ప్రకర్ష, తర్కాన్ని గుప్పించటం, వాక్సరణి చోటు చేసుకోవు, పదప్రయోగంలో కృత్రిమత్వం, సాధారణ భావాలకు వాగాడంబరపు ముసుగు, భారతీయ తత్వశాస్త్ర సూత్రకారుల మాదిరి నిగూఢ భావనల వ్యక్తీకరణలో పదాల లుబ్ధత్వం ఎంత వెతికినా కానరావు. తాము మాట్లాడే భాష పట్ల శ్రీరామకృష్ణులు పూర్తి శ్రద్ధ వహించేవారో లేదో మేము చెప్పలేం. నిత్యం జరిగే సంఘటనల నుండి సోదాహరిస్తూ తమ భావాలను శ్రోతల మనస్సుల్లో హత్తుకునేలా చేయటం ఆయన మాటలు ఒక్కసారి విన్నవారికి సైతం అవగతం అవుతుంది. శ్రోతలకు ఎలాంటి సంశయాలు కలుగకపోవటమే కాదు, ఆయన వచనాల్లోని సత్యాన్ని గ్రహించి వారు పూర్తిగా సంతృప్తి చెందుతారు. ఆ సోదాహరణాలు తక్షణమే ఆయనకు స్ఫురించడానికి ఆయన అసాధారణ జ్ఞాపక శక్తి, అద్భుత గ్రహణ శక్తి, సునిశిత పరిశీలనా శక్తి, అనుపమాన సమయస్ఫూర్తే కారణాలు. కానీ జగజ్జనని అనుగ్రహమే అందుకు కారణమని సదా శ్రీరామకృష్ణులు చెప్పేవారు. ఆయన తరచూ ఇలా చెప్పేవారు: సంపూర్ణంగా ఆమె మీద ఆధారపడిన వ్యక్తి హృదయంలో ఆమె ఆసీనురాలై అతడు ఏం చెప్పాలో సంజ్ఞలతో అతడికి తెలియచేస్తుంది. జగజ్జనని అటువంటి వ్యక్తి మనస్సును సదా జ్ఞానభాండాగారంలా మలచి ఉంచుతుంది. అతడు ఎంత వినియోగించుకున్నా ఆ జ్ఞానం తరగదు సుమా. ఈ విషయం వివరిస్తూ ఒకరోజు ఈ క్రింది సంఘటనను ప్రస్తావించారు. దక్షిణేశ్వర కాళికాలయానికి ఉత్తరాన ఒక ప్రభుత్వ మందుగుండు కార్ఖానా ఉండేది. సిక్కు మతానికి చెందిన కొందరు సిపాయిలు అక్కడ కావలి కాస్తూ నివసించేవారు. వారందరూ శ్రీరామకృష్ణుల పట్ల అమిత భక్తి ప్రపత్తులతో ఉండేవారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఆయన్ను తమ బసకు తోడ్కొని వెళ్లి ధార్మిక సందేహాలు నివృత్తి చేసుకోవటం కద్దు. సంసారంలో ఉంటూ మనిషి భగవత్ సాక్షాత్కారం పొందటం ఎలా అని ఒకరోజు వాళ్ళు నన్ను అడిగారు. వెంటనే నా మనస్సులో బియ్యం దంపే రోలు రోకలి మెదిలాయి. రోకలి దంపుతూ ఉంటే ఒక వ్యక్తి వడ్లను జాగ్రత్తగా రోల్లోకి తోస్తూ ఉంటాడు. ఆ దృశ్యం నా మనస్సులో మెదలగానే సంసారంలో ఉండే వ్యక్తి కూడా అంత జాగ్రత్తగా మసులుకోవాలని జగజ్జనని వివరిస్తున్నట్లు నేను గ్రహించాను.
రోలు వద్ద కూర్చుని వడ్లను రోలులోకి తోస్తూ ఉన్న వ్యక్తి రోకలి తన చేతుల మీద పడకుండా ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తాడో అట్లే సంసారంలో ఉండే వ్యక్తి సంసార లంపటాల్లో చిక్కుపడకుండా సదా జాగ్రత్త వహించాలి. అటువంటప్పుడు మాత్రమే ఆ వ్యక్తి పతనం చెందకుండా బంధనాల నుంచి తప్పించుకోగలుగుతాడు. రోలు రోకలి చిత్రం మదిలో మెదలగానే జగజ్జనని ఈ భావనను నాలో ఉత్పన్నం చేసింది. ఇదే ఆ సిపాయిలకు నేను వివరించి చెప్పాను. ఆ వివరణ విని వాళ్ళు ఎంతో తృప్తి చెందారు. లోకులతో మాట్లాడుతున్నప్పుడు అటువంటి దృశ్యాలు నా మదిలో మెదలటం కద్దు. అనవసరంగా మాట్లాడి శ్రోతల మనస్సులను ఎన్నడూ గందరగోళపరచకపోవటం శ్రీరామకృష్ణుల బోధనా విధానంలోని మరో విలక్షణత. విషయాంశాన్ని, ప్రశ్నించే వ్యక్తి ఉద్దేశాన్ని సరిగా వివేచించి సరళంగా నాలుగు ముక్కల్లో జవాబు చెప్పేవారు. తన నిర్ణయాన్ని పైరీతిలో సోదాహరణతో తెలిపేవారు. అలా నిర్ణయాన్ని ప్రకటించడం ఆయన బోధన పద్ధతిలో విశిష్ట లక్షణమని మేము భావిస్తాం. తన అంతరాంతరాల్లో నిజమని తెలిసిన విషయాన్నే ఆయన జ జవాబుగా ప్రకటించేవారు. ఆ సమస్యకు మరో పరిష్కారం సాధ్యం కాదని ఆయన పొడిగించి చెప్పరు. తాము వ్యక్తం చేసే భావాల పట్ల గల ప్రగాఢ విశ్వాసం కారణంగా శ్రోతల మనస్సుల్లో ఆ భావం ప్రగాఢంగా హత్తుకుపోయేది. గత సంస్కారాల పర్యవసానంగా ఎవరైనా ఆయన నిర్ణయాలకు వ్యతిరేక్తంగా వాదనలు, కారణాలు లేవనెత్తి సాధనా ఫలితంగా సత్యాలను తెలుసుకున్న ఆయన నిర్ణయాలను ససేమిరా అంగీకరించకుంటే ఆయన, నా మనస్సుకు తోచింది చెప్పాను, నీకు నచ్చినంత వరకు అంటే తలా తోక తీసేసి అంగీకరిస్తే అంగీకరించు అంటూ ఆ ప్రస్తావనను అంతటితో ముగించేవారు. ఒకరి స్వాతంత్ర్యంలో జోక్యం చేసుకుని వారి ఆధ్యాత్మిక వైఖరికి హాని ఆయన ఎన్నటికీ తలపెట్టరు. భగవత్ సంకల్పంతో చర్చిస్తున్న సమస్యకు నిజమైన పరిష్కారాన్ని ఆ వ్యక్తి ఉన్నత మనోస్థితిని చేరినప్పుడు అవగతం చేసుకోగలడని ఆయన సరిపుచ్చుకుంటారని భావించవచ్చు. అక్కడితో ఆయన ఆగరు. సుప్రసిద్ధ సాధకులు స్వరకల్పన చేసిన భక్తి గీతాలను కొన్ని సందర్భాల్లో శాస్త్రాల నుండి ఉదాహరణలను జోడించి తన మాటలకు మరింత శక్తిని చేకూరుస్తారు. దాంతో ఆ వ్యక్తి సంశయాలు తొలగిపోతాయి. విషయాంశంలోని సత్యాన్ని విశ్వసించి తదనుగుణంగా తన జీవితాన్ని మలుచుకోవటానికి సంసిద్ధుడవుతాడు. ఇక్కడ మరొక మాట చెప్పవలసి ఉంది. భక్తి మార్గగాములు లేదా తమ గమ్యాంతాన ఆరాధనా వస్తువుతో తాదాత్మ్యం చెందినట్లు గ్రహించినప్పుడే ఆ సాధకుడు అద్వైత జ్ఞానాన్ని సంతరించుకుంటాడని పదే పదే శ్రీరామకృష్ణులు మాతో చెప్పేవారు.
శుద్ధ భక్తి శుద్ధ జ్ఞానం రెండు ఒక్కటే. లేదా అక్కడ అంటే ఆ పరాకాష్ఠ స్థితిలో నక్కలన్నీ ఒకే విధంగా ఊళలు వేస్తాయి. అంటే జ్ఞానులంతా ఒకే ఆత్మసాక్షాత్కారం గురించే వచిస్తారు అనే ఆయన సూక్తులే పైదానికి తార్కాణాలు. శ్రీరామకృష్ణుల అభిప్రాయంలో అద్వైత జ్ఞానమే పరమసత్యం అయినప్పటికీ ఆయన లౌకిక వస్తువుల పట్ల అత్యాశగల జనసామాన్యానికి విశిష్టాద్వైతాన్నే సదా నేర్పేవారు. ఎన్నటికీ ద్వైతంలోని భక్తిని కాదు. ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతులు పొందని వ్యక్తులు ఆ మాటకొస్తే భక్తి శూన్యులు అద్వైతానికి లేదా విశిష్టాద్వైతానికి అనుకూలంగా చేసే వాదనలు చూసి ఆయన ఎంతో చిరాకు పడేవారు. అటువంటి సందర్భాల్లో వారిని పరుషవచనాలతో గర్హించడానికి సైతం ఆయన సంకోచించేవారు కాదు. ఒకరోజు మా మిత్రుడైన వైకుంఠనాథ్ సన్యాలను పంచదశి మొదలైన శాస్త్రగ్రంథాలను పఠించావా అని శ్రీరామకృష్ణులు అడిగారు. అతడి నుండి లేదు అని జవాబు రాగానే ఆయన ఊపిరి పీల్చుకొని, నువ్వు చదవకపోవటం మంచిదే. కొందరు యువకులు అటువంటి శాస్త్ర గ్రంథాలు కేవలం చదివి ఇక్కడికి వస్తారు, ఏది అనుష్ఠించరు, వాదన చేయటానికే వస్తారు. అది నాకు యాతనాభరితంగా ఉంటుంది సుమా అని అన్నారు. ఆ రోజు జయగోపాల్ సేన్ ఇంట్లో ఒక ఫలానా వ్యక్తి శ్రీరామకృష్ణులను సంసారంలో జీవిస్తూ భగవదనుగ్రహం పొందటం ఎలా అని అడిగాడు. శ్రీరామకృష్ణులు అతడికి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని జగజ్జననిపై కొన్ని పాటలు పాడుతూ వివరించారు. ఆయన వివరణ సారాంశాన్ని క్రింద తెలుపుతున్నాం. సంసారం అశాశ్వతం అని తెలిసి కూడా సంసారాన్ని నాది అని భావించుకుని ఆ ప్రకారం మెలిగినంతకాలం అతడు దానిలో చిక్కుపడిపోతాడు. యాతనలు అనుభవిస్తూ సంసారం నుండి పారిపోగోరినా అతడికి దారి తెన్ను కనిపించదు. ఇలా చెప్తూ శ్రీరామకృష్ణులు మహామాయ మాయ జగత్తును గొప్ప భ్రాంతిలో ముంచి ఉంచుతుంది. బ్రహ్మ విష్ణువులు సైతం ఆ భ్రాంతిలో మునిగే ఉంటారు. ఇక జీవుడి విషయం చెప్పాలా అనే పాటను పాడారు. కాబట్టి ఈ తాత్కాలిక సంసారాన్ని మానసికంగా భగవంతునితో ముడివేసి తదనుగుణంగా ప్రతి పనిని నిర్వర్తించాలి. ఒక చేత్తో భగవంతుని పాదపద్మాలను గట్టిగా పట్టుకొని మరో చేత్తో తక్కిన పనులు చేసుకుంటూ పోవాలి. ఈ సంసారంలోని వ్యక్తులు, వస్తువులు తన సొంతం కావని, ఆయనకే చెందినవని సదా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అలా చేయగలిగితే సంసారానురక్తి వల్ల కలిగే బాధలు ఉండవు. అప్పుడు తాను ఏం చేసినా అది భగవంతుని నిమిత్తమే అనే భావన ఉదయించి అతడి మనస్సు భగవంతుని వైపుగా పురోగమిస్తుంది. ఈ భావాన్ని పటిష్టంగా శ్రోత మనస్సులో నాటుకుపోయేలా చేయటం కోసం శ్రీరామకృష్ణులు, ఓ మనసా, నీకు సేద్యం చేయటం తెలియదు, అనే పాటను పాడారు. పాడటం పూర్తి కాగానే ఆయన కొనసాగించారు. ఆ విధంగా భగవంతుని ఆధారం చేసుకుని జీవితం గడిపితే ఈ లోకంలోని యావన్మంది వస్తువులు యావత్తూ భగవంతుని అంశలే అనే భావన క్రమంగా జనిస్తుంది. అటువంటప్పుడు సాధకుడు తన తల్లిదండ్రులను విశ్వానికి తల్లిదండ్రులుగా, అంటే బ్రహ్మం దాని శక్తిగా సేవిస్తాడు. తన కొడుకులను కూతుళ్లను బాలగోపాలని జగజ్జనని అభివ్యక్తీకరణలుగా చూస్తాడు. తక్కిన అందరూ నారాయణుని అంశాలుగా తెలుసుకుని వారి పట్ల భక్తి ప్రపత్తులతో మెలుగుతాడు. సంసారంలో అంటే ఆధ్యాత్మిక భావంలో జీవించే వ్యక్తి ఆదర్శప్రాయుడైన గృహస్థు. అతడి మనస్సు నుండి మరణభీతి సమూలంగా తొలగిపోతుంది. అటువంటి వ్యక్తులు ఎంతో అరుదుగా ఉంటారు సుమా. ఆ తర్వాత ఆదర్శాన్ని చేరుకునే ఉపాయాన్ని తెలిపే ఉద్దేశంతో ఆయన ఇలా అన్నారు. విచక్షణ జ్ఞానం మీద ఆధారపడి ఉండాలి. అన్ని కార్యాలను ఆ వెలుగులోనే నిర్వర్తించాలి. అప్పుడప్పుడు కోలాహల సంసార వాతావరణం నుండి నిష్క్రమించి ఏకాంతవాసంలో భగవత్ సాక్షాత్కారార్థం ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించాలి. తమ జీవితంలో పైన పేర్కొన్న ఆదర్శాన్ని ఈ రీతిలో మాత్రమే ఆచరించగలగాలి. అందుకైన మార్గాన్ని సూచిస్తూ శ్రీరామకృష్ణులు రాంప్రసాద్ సుప్రసిద్ధ గీతం రావే మనసా షికారు పోదము కాళీకల్పద్రుమంబునకు ప్రోగుచేయుమా చెట్టు కిందను నాలుగు పురుషార్థంబులను ఆలపించారు. విచక్షణా జ్ఞానం అన్న ప్రయోగానికి అర్థం ఏమిటో ఆయన తెలిపారు. ఆ విచక్షణా జ్ఞాన దోహదంలో దోహదంతో సాధకుడు భగవంతుడు శాశ్వత పరమ పదార్థమని, రూపరసాదులు ఏకమొత్తమని గ్రహించి సంసార పరిత్యాగం చేస్తాడు. కానీ భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత అదే జ్ఞానం ఆ పరమాత్మ తన లీలలో విశ్వంలోని అనేక వ్యక్తుల వస్తువుల రూపాలను దాలుస్తాడని బోధిస్తుంది. అప్పుడు భగవంతుడు నిత్యము లీల అనే అనుభూతిని సాధకుడు పొంది తరిస్తాడు. తర్వాత ఆచార్య చిరంజీవి ఓ జనని నన్ను మత్తిల్ల చేయి అనే పాటను ఆలపించాడు. అందరూ బృందగానం చేశారు. ఆ పాట ప్రారంభం కాగానే శ్రీరామకృష్ణులు భావపారవశ్యంలో లేచి నిలబడ్డారు. అంతా లేచి నిలబడి ఆయన చుట్టూ చేరి నాట్యం చేస్తూ పాట పాడసాగారు. పాట పూర్తి చేసి చిరంజీవి మళ్లీ పాడసాగాడు. ఆహా, దివ్య ప్రేమ పూర్ణచంద్రుడు చైతన్య ఆకాశాన ఉదయించాడు, దయాళువుకు విజయోస్తు. కాంచండి దివ్య ప్రేమ సాగరం ఉప్పొంగింది, ఓ ఆ పరమానందం పరికించండి. ఆహా, భక్తులు తారలారా తారలలా లీలామానుషుడు హరి చుట్టూ ప్రకాశిస్తూ ఉన్నారు.
స్వర్గద్వారాన్ని తెరుస్తూ నవవిధానపు కృంగొత్త మారుతం వీస్తూ ఆనంద తరంగాలను లేవనెత్తుతున్నది. దివ్య ప్రేమ అమృత మాధుర్య సువాసన చుట్టూ వేగంగా పరివ్యాపిస్తూ పావన ధ్యానానందంలో యోగులను మత్తిల్ల చేస్తున్నది. ఆనందమయి జగజ్జనని ఆసీనయైన నవవిధాన పద్మం తీరం లేని సాగరంలో నృత్యం చేస్తున్నది. ఆధ్యాత్మిక భావోద్వేగంలో మునిగిపోయిన భక్త భ్రమరాలు ఆ పద్మంలోని మధువును గ్రోలుతున్నాయి. ఓ భక్తుల మనస్సులను రంజిల్లజేసే జగజ్జనని అనుగ్రహపూర్ణ వదనం, భక్తిలో సంలీనమైన సాధు బృందాలు ఆమె పాదార విందాల వద్ద నృత్యం చేస్తున్నారు. ఏమా సౌందర్యం! జీవితం వసంతాన్ని సంతరించుకుంది. దాన్నంతా చూసి సర్వుల పాదాలు పుచ్చుకొని ప్రేమదాసు జగజ్జననికి విజయోస్తు అని గానం చేయమని వేడుకుంటున్నాడు. చాలాసేపు పాటకు అనుగుణంగా నృత్యం కొనసాగింది. తర్వాత భగవంతునికి భక్తులకు ప్రణామాలు అర్పిస్తూ సంకీర్తన కార్యక్రమం ముగిసింది. అందరూ శ్రీరామకృష్ణుల పాదధూళి స్వీకరించి కూర్చున్నారు. ఆ సందర్భంలో కూడా ఆయన చాలాసేపు మనోహరంగా నృత్యం చేశారు. కానీ మణిమోహన్ ఇంట్లో ఆయన పొందిన ప్రగాఢ పారవస్యం ఇక్కడ పొందినట్లు కనిపించలేదు. తదనంతరం శ్రీరామకృష్ణులు కూర్చుని చిరంజీవితో ఇలా అన్నారు, నీ ఆ పాట మొట్టమొదటిసారి విన్నప్పుడు అట్టి జీవితం అంత పెద్ద పూర్ణచంద్రుడు ఉదయిస్తున్నట్లు నేను కాంచగలిగాను. ఆ తర్వాత భావపారవశ్యంలో జారుకున్నాను. కేశవ అస్వస్థత గురించి జయగోపాల్, చిరంజీవి మాట్లాడుకోసాగారు. ఎవరితోనో శ్రీరామకృష్ణులు రాఖాల్కు ఒంటో బాగాలేదని చెప్పినట్లు మాకు గుర్తు. జయగోపాల్ మంత్రదీక్ష పుచ్చుకున్న బ్రహ్మసమాజ భక్తులో కాదో మాకు తెలియదు. కానీ అతడికి కేశవసేన్ పట్ల, బ్రహ్మసమాజ భక్తుల పట్ల ఎంతో భక్తి ప్రపత్తులున్నాయనడం నిజం. కేశవ్ కొన్ని సమయాల్లో కలకత్తాకు సమీపాన ఉన్న బేల్ఘారియాలో జయగోపాల్ ఉద్యానానికి వెళ్లి ఆధ్యాత్మిక సాధనల్లో కొంత సమయం గడిపి వచ్చేవాడు. అక్కడే కేశవ్ గురుదేవులను మొట్టమొదటిసారి కలుసుకోవటం తటస్థించింది. కేశవ్ జీవితంలో ఆధ్యాత్మికత ప్రగాఢమై నవవిధాన ఆవిర్భావానికి ఆ సమావేశమే నాంది పలికింది. ఆనాటి నుండి జయగోపాల్ కూడా శ్రీరామకృష్ణుల పట్ల అమిత భక్తి శ్రద్ధలు చూపసాగాడు. కొన్ని సమయాల్లో దక్షిణేశ్వరానికి స్వయంగా వెళ్లి లేదా శ్రీరామకృష్ణులను తన ఇంటికి సాదరంగా ఆహ్వానించి ధార్మిక ప్రసంగాల్లో పాల్గొని ఎంత ఆనందించేవాడు ఎంతో ఆనందించేవాడు. శ్రీరామకృష్ణులు కలకత్తాకు రావటానికి అయ్యే బండి బాడుగ ఖర్చులో అధిక భాగం జయగోపాలే భరించేవాడని మేము విని ఉన్నాం. శ్రీరామకృష్ణుల పట్ల ఆయన కుటుంబ సభ్యులందరూ ఎంతో గౌరవం చూపేవారు. రాత్రి బాగా పొద్దుపోవడంతో శ్రీరామకృష్ణుల నుండి మేము సెలవు పుచ్చుకుని ఇళ్లకు బయలుదేరాం.